చాలామందికి కరావలంబం అంటే చేయూత. చాలామంది ఈ కరావలంబాన్ని ఎలా చెప్తారంటే పైకి లాగడం అంటే ఎవరో కింద ఉంటే వాళ్ళని ఇట్లా చేయి పెట్టి లాగడం అనేది. అయితే నాకు ఎప్పుడు కూడా ఆ కరావలంబం నాకు ఎలా అనిపిస్తుందంటే, చేయూత అంటే అది మాత్రమే కాదు. అక్కడ పిల్లవాడు అడుగులు నేర్చుకుంటుంటే తల్లి చేతులు ఇట్లా పెడుతుంది వాడు మధ్యలో నడవడానికి.
అవును.
నాకు అది కూడా కరావలంబనమేగా. అంటే చేతులు ఇట్లా పెడితే వాడు అప్పుడప్పుడు తప్పుడు అడిగి పక్కకి వెళ్తాడేమని చెప్పి ఒక చెయ్యి ఇటు, ఇటు పడతాడని చెప్పి ఇటు, వాడు పడతాడేమని చెప్పి రెడీగా ఉంటుంది. అది కూడా కరావలంబనమే. అంటే శరణాగతి అయిన వాళ్ళని భగవంతుడు కానీ గురువు కానీ అలా చూసుకుంటారు అని చెప్పి, అంటే వాళ్ళని ఇంకా ఎప్పుడైతే మనం వాళ్ళ వైపే నడుద్దామని చెప్పి అనుకున్నామో ఆ దారి తప్పకుండా వాళ్ళే ఎట్లా చేతులు అడ్డు పెడతారు, ఇంక ఇటు పోకుండా. ఇంకా మన పని ఏంటంటే తల్లి చేతులు మాత్రమే పెడుతుంది, నడక వీడే అడుగు వేయాలి, అడుగు తల్లి వైపుగా వీడే వేయాలి.
ఎస్.
ఆ వేసే ప్రయాణంలో వాడికి దగ్గరికి రావాల్సిన ఉత్తేజం కానీ వాడికి రావాల్సిన విధానం కానీ చెబుతూ తానే దిశానిర్దేశం అయింది. ఇప్పుడు తల్లి ఎటుంటే అటేగా పిల్లవాడు నడిచేది కాబట్టి తల్లి కొత్తగా కూడా దిశానిర్దేశం తను ఉండడమే ఆ పిల్లవాడికి చేసే దిశానిర్దేశం.
నిలబడితే చాలు, అంతే.
చేతులు చాపడం ఏంటంటే వాడు పక్కకి వెళ్లకుండా ఉండడం. పిల్లవాడి వంతు ఏమిటంటే తల్లి ఏ మార్గంలో అయితే చేతులు పెట్టిందో అటువైపు అడుగు వేయడమే పిల్లవాడి యొక్క పని.